ఇక మెల్లిమెల్లిగా ఏమవుతుందంటే మెల్లిగా జనాలు వస్తూ ఉంటారు కదా సార్, దానికి మళ్ళీ ఇష్యూ అవుతుంది. దానికోసం చెప్తున్నాను.
Aarya vysya సంఘం Vijayawada అర్బన్ జిల్లా Aarya vysya సంఘం నూతన అధ్యక్షుడు ప్రమాణ స్వీకారానికి అధ్యక్షులు వారే, నూతనంగా ఎన్నికైన అధ్యక్షులు వారే స్వయంగా వచ్చి మాజీ శాసనసభ్యులు Aarya vysya బంధు బోండా ఉమామహేశ్వరరావు గారిని కార్యక్రమానికి పిలవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మేము అందరం కూడా వారి ఆహ్వానం మేరకు అమ్మా కళ్యాణ మండపానికి వస్తే వెల్లంపల్లి శ్రీనివాస్ అనే వ్యక్తి, ఒక పనికిమాలిన ఒక వ్యక్తి వారి వర్గాన్ని అక్కడ పెట్టి మా వైశ్యుల్లో చీలిక తీసుకురావటానికి వారి చేత మా మీద దాడి చేయించి మీటింగ్ జరుగుతున్న టైంలో భయభ్రాంతులకు గురి చేసి బెదిరించి అనవసరంగా సంఘ విద్రోహ చర్యలు చేసే విధంగా నినాదాలు ఇచ్చి మమ్మల్ని అందరినీ కూడా స్టేజ్ కిందకు లాగి మా మీద దాడి చేయబోయారు. పోలీసు వారు మాకు రక్షణగా ఉండి ఆపాల్సింది పోయి పది నిమిషాల నుంచి పదిహేను నిమిషాలు అక్కడ ఉన్న బోండా ఉమా గారి సమయంలో అనేక రకాల పోలీసులందరూ కూడా ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయ్యి వాళ్ళని ఆపకుండా ఇమీడియట్గా స్టేజ్ మీద ఉన్న మమ్మల్ని ఆపేయాలని, వెళ్ళిపోవాలని మమ్మల్ని డిమాండ్ చేయడం జరిగింది. వారికి మేము గౌరవం ఇచ్చి మేము దిగి వెళ్ళిపోతూ ఉంటే బోండా ఉమా గారిని వారి కారెక్కించి పంపించారు. నేను బయటకు వస్తానుంటే నిర్దాక్షిణంగా నా చొక్కా పట్టుకొని అందరి ముందు నన్ను చొక్కా పట్టుకొని కారు లాక్కుంటూ వెళ్ళి జీబులో వేసి జీబులో పోలీసు వారు అనఫీషియల్గా మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం జరిగింది. యూనిఫామ్ లేని పోలీసుల్ని జీబెక్కించి నాతో వచ్చేటప్పుడు కనీసం కానిస్టేబుల్ కూడా రాలా. యూనిఫామ్ లేని పోలీసులు మాత్రం నా జీబులో వచ్చారు. నా మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేసి నన్ను స్టేషన్లో వదిలేసి ఇమీడియట్గా వారు అక్కడి నుంచి వెళ్ళిపోయారు మ్యాన్ హ్యాండ్లింగ్ చేసిన వాళ్ళు. ఆ తర్వాత వచ్చిన పోలీసు అధికారులకి మేము క్లియర్గా చెప్పాం, ఏసీపీ గారికి కానీ సిఐ గారికి కానీ డీసీపీ గారికి కూడా చెప్పాం, మేము కంప్లైంట్ కూడా ఇచ్చాం. అయినా సరే వారు ఇప్పటి వరకు కూడా గొడవ చేసిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలా, మమ్మల్ని ఇబ్బంది పెట్టిన వారి యాక్షన్ తీసుకోవాలా, నన్ను మాత్రం ఇబ్బంది పెట్టే విధంగా మ్యాన్ హ్యాండ్లింగ్ చేసి ఈరోజు నా మీద ఏదో కేసు పెట్టాలని నేను శాంతియుతంగా ఉదయం తొమ్మిదిన్నర నుంచి ఐదున్నర దాకా తక్కువ మంది జనంతో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉందని మాకు కూడా తెలుసు, చట్టాన్ని మేము గౌరవిస్తాం, తక్కువ మంది జనంతో మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం. మా ఎలక్షన్ ఆఫీస్ కార్యాలయంలో మా ఎలక్షన్ ఆఫీస్ కార్యాలయంలో మేము ఎక్కడా మైకు పెట్టలా, మేము ఎక్కడా రోడ్డు మీదకి రాలా, మేము ఎక్కడా జన సమీకరణ కూడా చేయలా. చాలా తక్కువ మంది జనంతో మేము స్వ స్వతంత్రంగా శాంతియుతంగా నిరసన వ్యక్తం చేస్తుంటే దీనికి కూడా భంగం కలిగించే ప్రయత్నం చేస్తా ఉన్నారంటే పోలీస్ అధికారులు మరి ఎవరి కోసం పనిచేస్తున్నారు, ఎందుకు పనిచేస్తున్నారు అనేది ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా దీని మీద న్యాయ పోరాటం చేస్తాం. ఎలక్షన్ కమిషన్ సిఈసి సిఇఓ వారికి కూడా మా చిన్ని గారి ఆధ్వర్యంలో మేము కంప్లైంట్ ఇస్తాం. ఆర్యవైశ్యులు ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు అనేది యావత్ రాష్ట్రం కూడా ఈరోజు చూస్తూ ఉంది. అనేక రకాలుగా ఆర్యవైశ్యులను ఇబ్బంది పెడతా ఉన్నారు. వారికి అండగా అనేక చోట్లకి వెళ్ళి నేను మద్దతు పలుకుతా ఉండి వారికి అండగా ఉంటే ఈరోజు నన్నే అన్అఫీషియల్గా మ్యాన్ హ్యాండ్లింగ్ చేసే పరిస్థితికి ఈరోజు వచ్చారంటే మన నియోజకవర్గంలో మా సామాజిక వర్గం సమావేశం, మా సమావేశానికి వచ్చి పోలీసులు నన్ను చొక్కా పట్టుకొని లాక్కెళ్లే స్థితికి ఈరోజు వచ్చారంటే ఎవరిని భయభ్రాంతులు గురి చేయాలని ఇవన్నీ చేస్తున్నారనేది జనమందరికి కూడా తెలుసు. డిపార్ట్మెంట్ వారు ఎవరైతే ఈ చర్యలు చేశారో వారి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకునేంత వరకు కూడా మేము పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
సార్, ఇది ఇంటర్నల్గా జరిగిన గొడవ కావాలనే దీనికి రాజకీయ రంగు పులుముతు వేస్తున్నారు, రాజకీయంగా లబ్ధి చే పొందడానికి అని చెప్పేసి విమర్శిస్తూ ఉన్నారు సార్. దీన్ని మీరు చెప్పే సమాధానం ఏంటి?
మేము చాలా క్లియర్గా చెప్పామండి, ఫుటేజ్ సహా ఉంది, టోటల్ ఫుటేజ్ ఉంది. ఎవరు గొడవ చేశారు, ఎవరి మీద కొట్టారు, ఎవరిని లాక్కొని వెళ్ళారు, అన్నీ మేము ఫుటేజ్ ఇస్తున్నాం. నేను కటింగ్ లాగా వల్ల కటింగ్ మాస్టర్ లాగా వీడియో బయట పెట్టలా. అసలు బోండా ఉమా గారు స్టేజ్ మీద మాట్లాడుతున్నప్పుడు ఉమా గారు మాట్లాడిన వీడియో మొత్తం కూడా మా దగ్గర రికార్డింగ్ ఉంది. మేము కళ్యాణ వాళ్ళని అడిగాం, నిన్న ప్రమాణ స్వీకారం చేసుకున్న వాళ్ళని, వాళ్ళు కూడా పర్మిషన్ తీసుకొని కళ్యాణ మండపంలో కార్యక్రమం పెట్టారు. వాళ్ళు కూడా మేము మళ్ళీ కూడా అడుగుతా ఉన్నాం, మా దగ్గర తప్పు ఉంటే సాక్ష్యం చూపించి మా మీద యాక్షన్ తీసుకోండి. మేము ఇవాళకి కూడా రెడీ. ఒక్క మాట మేము రాజకీయం మాట్లాడామన్నా, ఒక్క మాట మేము తప్పు చేసామైనా సరే మేము చెప్తే మేము ఒప్పుకోమనండి. స్టేజ్ మీద బోండా ఉమా గారు కానీ మేము కానీ మాట్లాడినప్పుడు కనీసం ఎవరి పేరు కూడా మేము ఎత్తలా. Aarya vysya సంఘానికి మా మద్దతు పూర్తిగా ఉంటుంది, మీకు అన్ని రకాలుగా కూడా మేము సహకరిస్తామని ఒకే ఒక్క మాట మేము చెప్పాం. కానీ కూడా పోలీసులు చొక్కా పట్టుకొని తీసుకెళ్లాల్సినంత దారుణం ఏంటండి? ఇంతమంది జనం ముందు రెండు నుంచి మూడు వేల మంది మా సంఘం వాళ్ళ ఆర్యవైశ్యులు అందరూ ఉంటే వాళ్ళందరి ముందు స్టేజ్ మీద పోలీసులు అందరూ వచ్చి నా చొక్కా పట్టుకొని లాక్కొని వెళ్తారా? నేనేమైనా గంజాయి అమ్మానా? నేనేమైనా డ్రగ్స్లో దొరికానా? లేకపోతే నేనేమైనా బైండోర్ కేసులో ఉన్నానా? నన్ను తీసుకొచ్చి జీపులో వేసి అనఫీషియల్ యూనిఫామ్ లేని పోలీసులతో నన్ను కొట్టించడం ఏంటి? నా మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం ఏంటి? దానికి కారణం చెప్పమనండి. ఈరోజు నేను చెప్తున్నా కదా, పోలీస్ స్టేషన్ సీసీ ఫుటేజ్ కూడా తీయమని చెప్పండి. ఆ పోలీసులు ఎవరైతే నాతో అనఫీషియల్గా వచ్చారో, మ్యాన్ హ్యాండ్లింగ్ చేసిన మఫ్తీలో వచ్చిన పోలీస్ అధికారులు నాతో స్టేషన్ లోపలికి వచ్చారు. స్టేషన్ లోపల సీసీ ఫుటేజ్ తీస్తే అన్నీ బయటపడతాయి. నా చేతిలో నుంచి సెల్ ఫోన్లు కూడా లాక్కోబోయారు. నేను ప్రతిఘటించడం కూడా జరిగింది, నేను డిఫెన్స్ చేసుకోవడం జరిగింది. నేను ఫోన్లు ఇవ్వను, నేను ఏమి ఇవ్వాలన్నా మీరు నాకు నోటీస్ ఇవ్వండి, నేను మీకు సహకరిస్తానని మటుకే చెప్పా. కానీ వాళ్ళు ఏమీ చేయలేదు. నిన్నంతా కూడా నన్ను కూర్చోబెట్టి ఇబ్బంది పెట్టి చివరికి మా సంఘం వాళ్ళందరూ కూడా పోలీస్ స్టేషన్కి వస్తే అప్పుడు వదిలేశారు. అరే ఇవన్నీ లీగల్ ప్రకారంగా మీరు ఏం అడిగినా మేము సపోర్ట్ చేస్తాం, మేము దానికి అన్నిటికి కూడా సహకరిస్తాం. కానీ మ్యాన్ హ్యాండిలింగ్ చేసిన వాళ్ళు వాళ్ళ విధానం ఏదైతే సీసీ కెమెరాల్లో కానీ వీ ఫుటేజ్లో కానీ ఉంది, వాళ్ళందరి మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలి. దానికోసం మేము ఎంత దూరమైనా వెళ్తామని చెప్తా ఉన్నాం.